Hi friends, welcome to our channel Telugu Muchata. Jabardasth comedian లో లేడీ కమెడియన్ ఫైమా కూడా ఒకరు. అయితే తన కామెడీ టైమింగ్ తో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో కడుపుబ్బ నవ్విస్తున్నారు. అయితే తాజాగా కమెడియన్ ఫైమా తన పుట్టినరోజును ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ తో ఒక షాకింగ్ న్యూస్ కూడా షేర్ చేసుకున్నారు. తన ప్రియుడును ఆమె పరిచయం చేశారు. అందుకు సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో షేర్ చేశారు. తాజాగా ఫైమా తన బాయ్ ఫ్రెండ్ తో పుట్టినరోజును ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తన ప్రేమికుడు ప్రవీణ్ నాయక్ అని పరిచయం చేశారు. ఆ ఫోటోలను ప్రవీణ్ నాయక్ కూడా షేర్ చేశారు. ఈ క్రమంలో అతను ఇలా చెప్పుకొచ్చారు. నా ప్రియమైన లవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు. మన ప్రేమ మొదలయ్యి 5 సంవత్సరాలైంది. ఇన్ని రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. నా జీవితం మొత్తం నీతోనే గడపాలని ఉంది. నేను ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నా అని ఫైమా ప్రియుడు తెలిపారు. దీనికి ఫైమా మద్దతు ఇస్తూ వాటిని కూడా షేర్ చేశారు. అయితే ఫైమా ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత పలు డాన్స్ షోలో కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.